Hi friends, maoists కేంద్ర ప్రభుత్వానికి శాంతి చర్చలు చేద్దాము అని పిలుపునిస్తూ ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం వినడం లేదు, వినిపించుకోవడం లేదు. ఆపరేషన్ కగార్ను చాలా అగ్రెసివ్గా ముందుకు తీసుకెళ్తోంది. అయితే చాలామంది మనకు సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్న వాళ్ళు, వ్యాసాలు రాస్తూ ఉన్న వాళ్ళు, లొంగిపోయిన నక్సలైట్లు, మాజీ నక్సలైట్లు కావచ్చు, వివిధ పత్రికలలో పనిచేసే మేధావులు కావచ్చు, వీళ్ళందరూ ముక్త కంఠంతో ఏమంటున్నారంటే, ఈవెన్ పౌర హక్కుల సంఘాలకు సంబంధించిన వాళ్ళు కానీ ఏమంటున్నారంటే, maoists శాంతి చర్చల కోసం పదే పదే బహిరంగ లేఖలు విడుదల చేస్తుంటే ఎందుకు భారత ప్రభుత్వం ముందుకు రావడం లేదు, ఒక పక్క ఇంత రక్త పిపాస ఏమిటి అన్న కోణంలో వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆలోచించండి, నక్సలైట్లు, maoists, whatever you call, వాళ్ళ థియరీలోనే ఉంది ఏమని, స్ట్రాటజిక్ రిట్రీట్ అని చెప్పి మావో కూడా చెప్పాడు. ఏం చేస్తారు అంటే అండి, శాంతి చర్చలు ఇవన్నీ ఎందుకు పిలుపునిస్తారో తెలుసా వీళ్ళు నక్సలైట్లు కానీ maoists కానీ? వాళ్ళు ఎప్పుడైతే తగ్గుతారో, వాళ్ళు ఎప్పుడైతే బాగా వీక్ అవుతారో ఆ టైంలో శాంతి చర్చలు అన్నదాన్ని వ్యూహాత్మకంగా ముందుకు తీసుకొని వస్తారు. లెనిన్ కానీ, స్టాలిన్ కానీ, మావో జెడాంగ్ కానీ దీన్నే స్ట్రాటజిక్ రిట్రీట్ అనే సిద్ధాంతాన్ని వ్యూహాత్మకంగా ఉపయోగించారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ maoists కు దేవుడైనటువంటి మావో జెడాంగ్ చైనాలో కువోమింటాంగ్ అనే పార్టీతో తాత్కాలికంగా ఒక ఒప్పందం చేసుకున్నాడు. అంటే చైనీస్ సివిల్ వార్ సమయంలో జపాన్ మీద యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ చైనాలో ఉన్న పార్టీ వాళ్ళందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చారు. కానీ ఆ తర్వాత మావో తన శక్తిని పెంచుకొని కువోమింటాంగ్ను ఓడించి చైనా దేశాన్ని మొత్తం చేజిక్కించుకుంటూ వచ్చాడు. సో ఇది ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అలాగే స్టాలిన్ కూడా 1939లో హిట్లర్తో నాన్ అగ్రెషన్ ప్యాక్ట్ అన్న దాని మీద సంతకం చేశాడు. తాత్కాలికంగా యుద్ధం నుంచి తప్పుకుంటున్నాను అని ప్రకటించాడు స్టాలిన్. అంటే శాంతి ఒప్పందాన్ని ఒక వ్యూహంలాగా ఉపయోగించాడు. ఆ తర్వాత సోవియట్ యూనియను మెల్లిమెల్లిగా యుద్ధానికి సిద్ధమవుతూ సమర్థవంతంగా వ్యూహాలు అమలు చేసుకుంటూ వచ్చింది. ఈవెన్ లెనిన్ కూడా అండి 1918లో బెస్ట్ లితోవ్స్ ఒప్పందం అని చెప్పి ఉంటుంది. జర్మనీతో తాత్కాలిక ఒప్పందం చేసుకున్నాడు. ఎందుకంటే ఆ టైంలో సోవియట్ రష్యాలో అంతర్గతంగా గందరగోళ పరిస్థితి ఉంది. విప్లవాన్ని నిలబెట్టుకోవాలి అంటే తాత్కాలికంగా శాంతి అవసరం అని చెప్పి భావించాడు. ఆ ఒప్పందం ద్వారా రష్యా కొన్ని భూములను కూడా కోల్పోయింది. అయినా సరే సోవియట్ ప్రభుత్వానికి బ్రీతింగ్ స్పేస్ వచ్చింది. అంటే శ్వాస తీసుకునే ఒక స్పేస్ తీసుకున్నాడు శాంతి ఒప్పందం తర్వాత. ఆ తర్వాత మళ్ళీ పుంజుకొని ఒక్కసారిగా మీద పడ్డాడు లెనిన్. సేమ్ అండి, మన భారతదేశంలో కూడా maoists చేసేటటువంటి పని అదే. శాంతి చర్చలు శాంతి చర్చలు అని చెప్పి వీళ్ళు ఎప్పుడైతే అంటూ ఉంటారో, సరే ప్రభుత్వం శాంతి చర్చలు చేసింది అనుకుందాం, శాంతి చర్చలకు అసలు పిలుపునిస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించగానే, ఒకవేళ ప్రకటిస్తే నెక్స్ట్ మినిట్ నుంచి కాల్పులు ఆగిపోతాయి. బోత్ సైడ్స్ కాల్పులు ఆగిపోతాయి, ఆపరేషన్ కగార్ ఆగిపోతుంది. వెంటనే మొత్తం సిఆర్పిఎఫ్ వాళ్ళని అందరినీ వెనక్కి పిలుస్తారు. ఆ శాంతి చర్చలకు ఒక డేట్ ఉంటుంది. నెల తర్వాత 2 నెలలకో 3 నెలలకో ఒక డేట్ కూడా పెడతారు కదా. ఈలోపు అరెస్టులు చేయకూడదు, కాల్పులు ఉండకూడదు, ఇవన్నీ చెప్తారు. తర్వాత శాంతి చర్చలు ఎప్పుడో జరుగుతాయి. ఆ శాంతి చర్చలు సక్సెస్ అవుతాయా ఫెయిల్ అవుతాయా అనేది తెలుసుకోవడానికి మరొక 3 నెలలు 6 నెలలు పడుతుంది. ఆ శాంతి చర్చలలో కావాలంటే తగ్గినట్టు ఉండడానికి నక్సలైట్ల వైపు నుంచి ఏమేమి పెట్టాలి అనేది అన్ని పెట్టే ప్రయత్నం కూడా చేస్తారు. తాత్కాలికమైన రాజీ. నిజానికి తాత్కాలికమైన రాజీ అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే టెంపరరీ కాంప్రమైజ్ అనాలి. కానీ టెంపరరీ కాంప్రమైజ్ అన్న పదం మావో ఉపయోగించలేదు తన థియరీలో. స్ట్రాటజిక్ రిట్రీట్ అని చెప్పి ఉపయోగించాడు తాత్కాలికంగా రాజీని. సో వీళ్ళు ఏం చేస్తారు, ఒక 6 నెలలు 1 ఇయర్ టైము వస్తుంది కదా, బ్రీతింగ్ స్పేస్ లాగా తీసుకొని ఈ టైంలో మొత్తం మళ్ళీ తమ పార్టీని బలోపేతం చేస్తారు, రిక్రూట్మెంట్స్ చేస్తారు, ఆయుధాలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయి, ఏమేమి వస్తున్నాయి అన్ని చూసుకుంటారు. ఒకసారి సమాజం లోపలికి వచ్చి సమాజంలో ఉండే విద్యావంతులతో ఓపెన్గా మాట్లాడతారు. బహిరంగ వేదికల మీద వీళ్ళ మావోయిజం గురించి, కమ్యూనిజం గురించి ఇష్టం వచ్చినట్టు చర్చలు చేస్తారు, మాట్లాడతారు, స్టూడెంట్స్ని కలుస్తారు, మాట్లాడతారు. ఫుల్గా వాళ్ళను అట్రాక్ట్ చేయడము, రిక్రూట్ చేయడము, ఈ పనులన్నీ చేస్తారు. ఎగ్జాక్ట్గా మన ఆంధ్రప్రదేశ్లో ఇదే జరిగింది.